అందరికీ నమస్కారం అండి. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో ఏర్పడే రెండో చంద్రగ్రహణం వేళ కొన్ని రాసుల వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ జాబితాలో మీ రాశి కూడా ఉందో లేదో ఒకసారి చూసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా చంద్రగ్రహణం ఏర్పడే సమయంలో ద్వాదశ రాశుల జీవితాల్లో మార్పులు చేర్పులు జరుగుతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మార్చి ఇరవై ఐదున హోలీ పండుగ వేళ మొదటి చంద్రగ్రహణం ఏర్పడిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెలలో రెండో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో ఇదే చివరి గ్రహణం కూడా, చంద్రగ్రహణం కూడా. తెలుగు పంచాంగం ప్రకారం ఈసారి సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన భద్రపద పౌర్ణమి రోజున రెండు రెండో చంద్రగ్రహణం ఏర్పడనుంది. దీని ప్రకారం భారతదేశంలో కనిపించకపోవచ్చు, అయితే ద్వాదశ రాశులపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. అంతేకాదు, కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కూడా కలగనున్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా చంద్రగ్రహణం వేళ ఏ రాశి వారిపై ఎలాంటి ప్రభావం పడుతుందని పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మేషరాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణం వేళ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు కొన్ని వస్తువులను కోల్పోవచ్చు. కాబట్టి మీరు చంద్రగ్రహణం వేళ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి చంద్రగ్రహణం వేళ శుభ ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో మీకు ఆకస్మికంగా ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు అధికారుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి విజయం సాధిస్తారు. మూడవది మిథున రాశి. మిథున రాశి వారు చంద్రగ్రహణం సమయంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. వ్యాపారులకు మెరుగైన ఫలితాలు రానున్నాయి. మీరు ప్రతి పనిని కష్టపడి చేస్తూ ఉంటారు మిథున రాశి వారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణం వేళ ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు చేసే ప్రయత్నాలన్నీ విఫలం కావచ్చు. కాబట్టి గ్రహణానికి ముందు లేదా తర్వాత దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయడం వల్ల గ్రహణానికి సంబంధించిన అశుభ ప్రభావాలను తగ్గించుకోవచ్చు. సింహరాశి. సింహరాశి వారికి చంద్రగ్రహణం వేళ కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ కాలంలో మీకు ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తొచ్చు. ఆహారం విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారు చంద్రగ్రహణం సమయంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో మీ ఇంట్లో కొన్ని గొడవలు జరగవచ్చు. వాటిని ప్రేమతో పరిష్కరించుకోవాలి. లేదంటే పరిస్థితులు మరింత దిగజారే ప్రమాదం ఉంది.
తులరాశి. తులారాశి వారికి చంద్రగ్రహణం వేళ సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు సాధిస్తారు, విజయం అనేది కూడా సాధిస్తారు. అయితే దురాశతో ప్రలోభాలకు లోను కాకండి, లేదంటే మీరు మోసపోవచ్చు. వృశ్చిక రాశి. ఈ రాశి వారు చంద్రగ్రహణం వేళ ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. మీ సామర్థ్యంతో మీరు కొన్ని పెద్ద పనులు విజయం సాధించవచ్చు. ఈ కాలంలో మీరు ఆకస్మికంగా ఆర్థిక లాభాలను పొందుతారు. ధనుసు రాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణం వేళ ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా మీ సమస్యలు మరింత పెరిగే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో కొన్ని కలహాలు అనేవి ఉండొచ్చు. చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి చంద్రగ్రహణం వేళ మిశ్రమ ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో కొన్ని అశుభ వార్తలు వినవచ్చు. ఈ సమయంలో చాలా జాగ్రత్త వహించడం మంచిది. కుంభరాశి. ఈ రాశి వారు చంద్రగ్రహణం వేళ ఆర్థిక పరంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు డబ్బు ఆదా చేయడం ప్రారంభించాలి, లేదంటే మీరు భవిష్యత్తులో ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీనారాశి. ఈ మీనారాశి వారు చంద్రగ్రహణం వేళ ప్రతికూల ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో మీకు ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.